నమస్కారం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి చిత్తూరు జిల్లా కుప్పం మండలం కుప్పం గ్రామానికి చెందిన శ్రీ తీర్ధగిరి చంద్రబాబు గారి స్టూడియోకి వచ్చి ఉన్నారు. వీరు గత మూడు సంవత్సరాలుగా అర్కాసావి గులాబీ పంటను సాగు చేస్తూ మేలైన యాజమాన్య పద్ధతులు పాటిస్తూ అధిక దిగుబడులు తీసుకుంటూ తోట రైతులకు ఆదర్శంగా నిలుస్తూ ఉన్నారు. ఇప్పుడు వారు సాగు చేస్తున్న గులాబీ పంట గురించి పూర్తి వివరాలు, అలాగే పాటిస్తున్న యాజమాన్య పద్ధతుల గురించి ఛానల్ ద్వారా వివరిస్తారు. ముందుగా స్టూడియో మరియు ఛానల్ నుంచి నమస్కారాలు.
నమస్కారం అండి.
గులాబీ మీరు ఎంత విస్తీర్ణంలో సాగు చేస్తున్నారండి?
ఒక ఎకరాలు.
ఒక ఎకరాకి ఎన్ని మొక్కలు పడతాయండి?
ఎకరాకి రెండు వేల మొక్కలు పడుతుంది.
మీరు మొక్కలు ఎక్కడి నుంచి తెచ్చుకుంటున్నారు?
నేను మొక్కలు మంజునాథ్ అనేసి అర్కాసావి నర్సరీ అండి, అతను ఆథరైజ్ నర్సరీ.
గులాబీలో మేలైన దిగుబడులు పొందడానికి పాటించవలసిన ఎరువుల యాజమాన్యం గురించి పూర్తిగా ఒకసారి వివరిస్తారా?
సంవత్సరంలో రెండు సార్లు పశువుల ఎరువు ఇవ్వాలండి, ఫామ్ యార్డ్ మాన్యూర్ ఇవ్వాలి. పశువుల ఎరువులతో పాటు ఆయిల్ కేక్స్ అండి, కానుగ చెక్క కానీ వేప ఏదైనా కానీ ఇవ్వచ్చండి. ఆముదం చెక్క కూడా ఇవ్వచ్చు, ఇబ్బంది ఏం లేదండి. దీని తర్వాత రెండు నెలలకు ఒకసారి కెమికల్ ఫర్టిలైజర్స్ అయితే మేము వాడుతున్నామండి. మొదటి నెలలో డిఏపి, ఎంఓపి ఇది వాడతామండి. కాల్షియం మెగ్నీషియం సల్ఫేట్ అండి, సిఎంఎస్ ప్లస్ మైక్రో న్యూట్రియంట్స్ అండి. ఇది ప్రతి రెండు నెలలకు వాడుతూ ఉండాలండి. ఇది లేకుండా రెండు నెలలకు ఒకసారి మేము రిపీట్ చేస్తూ ఉంటామండి. ఎస్ఎస్పి, యూరియా, ఎంఓపి వాడతాం. ఒక నెల డిఏపి, ఎంఓపి, సిఎంఎస్ ఇవన్నీ వాడుతూ ఉంటామండి. ఇలా మార్చి మార్చి వాడుకోవాలండి. ఇది కాకుండా వారానికి ఒకసారి డ్రిప్ ఎరువులు ఇవ్వాలండి, వాటర్ సాల్యుబుల్స్. ఫస్ట్ వారం మూడు పంతొమ్మిదిలు ఇస్తే సెకండ్ వారం వచ్చి కాల్షియం నైట్రేట్ ఇవ్వాలండి. మూడో వారం వచ్చి పదమూడు సున్నా నలభై, అలా రిపీట్ చేసుకుంటూ ఉండొచ్చండి. ఇది దీంతో పాటు మనం వచ్చి ఇది ఎల్ఏబి లాక్టో యాసిడ్ బ్యాక్టీరియా అనేసి ప్రిపేర్ చేయొచ్చండి. ఇది ఏంటంటే బియ్యం కడిగిన నీళ్లు ప్లస్ పాలండి. మూడు వంతులు బియ్యం కడిగిన నీళ్ళు, ఒక వంతు పాలండి. ఇలా చేసుకుంటే ఒక కుండలో పెట్టి లాక్టో యాసిడ్ బ్యాక్టీరియా తయారవుతుందండి. దీన్ని వచ్చి స్ప్రే చేసుకోవచ్చు, డ్రిప్కి ఇవ్వచ్చు అండి. ఇది ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే మంచి వేరు పెరుగుదల వచ్చి కొత్త చిగుర్లు ఎక్కువ వస్తుందండి. దీనివల్ల మనకి ఎన్ని కొత్త చిగుర్లు వస్తే మొక్కలో అంత దిగుబడి వస్తుందండి. ఈ ఎరువులతో పాటు మేము మూడు నెలలకు ఒకసారి పొటాషియం హుమేటు, జీవామృతము, సీవీడ్ వదులుతూ ఉంటాము. సో మా అనుభవం ప్రకారం ఏమంటే వంద శాతం కెమికల్ మీద ఆధారపడటానికంటే జీవన ఎరువులు వేసుకుంటే, నేచురల్ ఫార్మింగ్ కంబైన్ చేసి చేసుకుంటే పంట కాలం, మొక్క జీవిత కాలం, లైఫ్ టైం పెరుగుతుందండి, బాగుంటుందండి.
ఈ అర్కాసావి గులాబీలో ఎటువంటి పురుగు తెగుళ్ళు ఆశిస్తూ ఉంటాయండి? వాటిని మీరు ఏ విధంగా నివారిస్తున్నారనేది ఒకసారి చెప్పండి.
ఇందులో ఎక్కువగా వచ్చేది లద్దె పురుగులు అండి, మొగ్గు తొలుచు పురుగులు, లద్దె పురుగులు వస్తాయి. తర్వాత వచ్చి త్రిప్స్, మైట్స్ ఎక్కువ ఉంటాయండి. దీనికి లద్దె పురుగులకి కెమికల్ పోతే ఎమామెక్టిన్ బెంజేట్ కానీ మోనోక్రోటోపాస్ ఇలాంటి లద్దె పురుగులు. ఇది లేకుండా మీ ఏరియాలో ఏ పురుగు మందు దీనికి పనిచేస్తుందో చుట్టుపక్కల రైతు కనుక్కుని అది వాడుకోవచ్చు అండి. లేదంటే దీంతో పాటుగా సోలార్ ఇన్సెక్ట్ ట్రాప్స్ వాడుతున్నామండి. ఎకరాకు రెండు ట్రాప్స్ అండి. దీనివల్ల beetles, red beetle, white black beetles అండి, ఇవన్నీ కంట్రోల్ అవుతాయి, అందులో పడిపోతాయి. ఈవెన్ క్యాటర్పిల్లర్, బటర్ఫ్లై వామ్స్ ఇవన్నీ అందులో పడి ఇది ఉధృతి తగ్గుతుందండి. ప్రధానంగా త్రిప్స్ ఉంటాయండి. త్రిప్స్ వచ్చి ఏరియాని బట్టి అండి, అన్ని చోట్ల త్రిప్స్ ఉంటాయి. గులాబీకి ఎక్కువ త్రిప్స్ ఉంటాయి. ఎండాకాలంలో దాని ఉధృతి ఎక్కువ ఉంటుందండి త్రిప్స్కి. సో దాని త్రిప్స్కి మీ లోకల్ ఏరియాలో, ఎందుకంటే ఒక్కో ఏరియాకి ఒక్కోలాగా ఉంటాయండి అవి రెసిస్టెన్స్ పవర్. మీ ఏరియాలో రైతులు త్రిప్స్కి ఏ మందులు బాగా అనుకూలంగా పనిచేస్తాయో అవి తెచ్చి స్ప్రే చేసుకోవచ్చండి.
అర్కాసావి గులాబీ పంటలో పాటించవలసిన యాజమాన్య పద్ధతుల గురించి, ఎరువుల యాజమాన్యం గురించి, పురుగు తెగుళ్ల నివారణ గురించి కూడా రైతు సోదరులకు చాలా వివరంగా చెప్పారండి. ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.